అస్మద్గురుభ్యో నమః. పర్ణశాల కార్యక్రమంలో భారతీయ సంస్కృతి ఇతర దేశాల్లో ఎలా ఉంది, మరోచోట ఎలా ఉంది అన్న చెప్పుకుంటూ ఇందాక చెప్పిన ఇంతకుముందు అనుకున్న వుడ్ టెక్నాలజీ, వాస్తు నిర్మాణము అన్న దానికోసం యజుర్వేదము, అలాగే మన అథర్వణ వేదంలో కూడా శాల్మలి, అశ్వగంధ, పృశ్నపర్ణి, అశ్వత్థ, ఖదిర, విభీతక, ఉదుంబర, కీచక, దేవదారు. వీటి తెలుగు పేర్లు వేరే ఉన్నాయండి, మనకన్నీ తెలిసినవే. రావి, మద్ది, జామ, మారేడు, ఇలాంటి చెట్లతోటి ఇంటి లోపల ఏ భాగాన్ని నిర్మించాలి, ఎంత పొడుగ్గా ఎత్తుగా కట్టాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడే ఒక చిన్న చమత్కారం లాంటివి చెప్పాలి. మీరు ఎప్పుడైనా కానీ ఐదు వందల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నారనుకోండి, ప్రహరీ గోడ ఎంత ఎత్తుంటుంది? ఎవడో మహానుభావుడు ప్రహరీ గోడ మీద నలభై అడుగుల ఎత్తు కంచె కూడా వేసుకున్నట్టు పాపం, అది ఆయన ప్రత్యేకత అనుకోండి. కానీ గవర్నమెంట్ ఎలా ఇచ్చిందో పర్మిషన్ మనకి తెలియదు. కానీ దీని మీదే ఒక చమత్కారం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రాంతాల్లో, నలభై ఆరు నలభై నాలుగు ప్రాంతాల్లో కుంభకోణం దగ్గర ఒక దొంగ గోడకి కన్నం పెట్టి లోపలికి వెడుతుండగా వర్షం పడుతున్న కారణం చేత ఆ గోడ తడిసి కూలి వాడి మీద పడింది. వాడు చచ్చిపోయాడు. వాళ్ళ ఆవిడ కోర్టుకి వెళ్ళిందట. అప్పట్లో ప్రీవీ కౌన్సిల్ అని ఉండేది, మనం మనకు హైకోర్టు లాగా. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఒక రూలు పెట్టారు. ఏమిటో తెలుసా? భారతదేశం మొత్తం మీద ఇళ్ళు ఎక్కడ కట్టినా ఇంటి చుట్టూ ఉండే ప్రహరీ గోడ ఆరడుగుల ఎత్తు ఉండడానికి సరిపోతుంది. ఆరడుగుల కంటే మీరు ఎన్ని అంతస్తులు కట్టుకోండి, ప్రహరీ గోడ మాత్రము ఆరడుగుల కంటే ఎత్తు ఉండడానికి వీల్లేదు. ఎంచేత minimum height or maximum height ఇండియాలో ఉన్నవాళ్ళు ఆరు అడుగులు ఎత్తుంటారు. కాకపోతే జైళ్ళు, హాస్పిటల్స్, కాన్వెంట్లు, నన్స్ ఉండేది, ఆడవాళ్ళ హాస్పిటల్స్, ఆడవాళ్ళ మెస్సులు, ఇలాంటి వాటికి మాత్రం ప్రత్యేకించి పర్మిషన్ తీసుకు కట్టుకోవాలి. మరి ఆయన ఎవడో ప్యాలెస్లు కట్టుకున్నట్ట కాంపౌండ్ వాలే ఇరవై అడుగులుంది, దానిపైన నలభై అడుగులు ఎత్తునేమో ఈ ముళ్ళకంచి కట్టించుకున్నట్టు పాపం మహానుభావుడు. ఇలాంటివన్నీ కూడా ఎక్కడున్నాయి? ఆ అథర్వణ వేదంలో ఉంది, ఋగ్వేదంలో ఉంది. వాటి లోపల సూచనలు చేశారు ఇలాంటి వాటికి సంబంధించి. ఇదే వుడ్ టెక్నాలజీ. అలాగే లోహాలు, ఒక చోట మంత్రంలో చెప్తాడు, హిరణ్యమే అయసాచమే లోహంచమే. ఇది ఊరికనే మంత్రంలా కనిపిస్తుంది కానీ అన్నీ లోహాల గురించి చెప్పినవే.
ఋగ్వేదంలో పదో మండలంలో ఇప్పుడు మనకి ఈఎన్టీ స్పెషలిస్టులు అన్నారు సరే, ఇయర్ నోస్ థ్రోట్, వీటికి సంబంధించిన రహస్యాలు చెప్పారు వాళ్ళు. బ్రెయిన్ వాటికి సంబంధించిన రహస్యాలు చెప్పారు. ఆర్థోపెడిక్స్ అంటే ఎముకల సంగతి, వాటికి రహస్యాలు చెప్పారు. కుష్ఠురోగము, డెర్మటాలజీ, శరీర సంబంధం అంటే చర్మ సంబంధమే, ఈ రోగాలకి మందులు ఋగ్వేదంలో పదో మండలంలో చెప్పారు. అలాగే ప్లాస్టిక్ సర్జరీ, ఆర్టిఫిషియల్ లింబ్స్ అన్నది ఇంతకుముందు ఒకసారి సూచించాను. ఖేల నృపతి అని ఒక మహారాజు గారు, ఆయన యుద్ధానికి వెళితే కాలు విరిగింది. తన ఇంటి యజమాని ఋత్విక్కున్నాడు ఋషిగారు, ఆయనది కాస్త బంగారు కాలు తయారు చేశాడు. శ్యావ ఋషి అన్న ఆయన మూడు ముక్కల కింద కొట్టాడు రాక్షసుడు. ఆ మూడు ముక్కల్ని కూడా కలిపి అతికించారు. ఎవరు అంటే వీళ్ళంతా మహానుభావులు, అశ్విని దేవతలు, ప్లాస్టిక్ సర్జరీ. అలాగే చ్యవన మహర్షికి సౌందర్యం కల్పించారు వాళ్ళు. ఇగో ఇలాగా ఇన్ని రకాలుగా మంత్రాల లోపల, వేద మంత్రాల లోపల సైన్స్కి సంబంధించినవి ఎన్నో విశేషాలు మనకు కనిపిస్తాయి. ఓపిక ఉన్నట్టయితే ఆయా బ్రాంచుల్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఆ ప్రయత్నం చెయ్యొచ్చు. ఇంతకీ మనం సైన్స్ మాట్లాడుకోవటం లేదు, నిత్య జీవితంలో ఉపయోగించేలాంటి వేదవాక్యాలు ఎక్కడున్నాయి ఏమిటి అన్నది చూస్తే కొంతైనా మన మనస్సులో మార్పు వస్తుంది, కొంతైనా మన ప్రయత్నాల్లో మార్పు వస్తుంది అంటాడు ఒక చోట వేదంలోనూ. మన వాళ్ళు అంటుంటారు కదా, బాబు నువ్వు ఏ పని చేసినా కూడా నువ్వు ఎలా చేయాలి, శ్రద్ధగా చేయాలి నాయనా అంటుంటారు. అంటే దానికే వేదంలో ఒక మంత్రంలో అంటారు, యో వై శ్రద్ధామనారభ్య యజ్ఞేన యజితే దేవాః న శ్రద్ధతతే. నీవు ఏ పని చేసినా కాన్సన్ట్రేషన్ తోటి చెయ్యి, శ్రద్ధతోటి చెయ్యి. యజ్ఞం చేస్తున్నప్పుడు కూడా శ్రద్ధతో నీవు యజ్ఞం చెయ్యనట్టయితే దేవతలు కూడా నీ మీద శ్రద్ధ పట్టరు చెప్తారు ఇక్కడ. ఇది మామూలు మాటలా ఉంటుంది. ఉదాహరణ కావాలా, మీరు ఒక వ్యక్తిని కలవాలని వెళ్ళారు. వ్యక్తిని కలవాలని వెళితే ఆయన గొప్పవాడు, మీరు తక్కువ వాళ్ళు. ఆయన కోసం మీరు ఎదురు చూడాలా, నేను వచ్చినప్పుడు కనిపించకపోతే ఎలాగా అని తిట్టుకుంటే అవసరం అయిందా నీదే అది. అంటే నువ్వు చేసే పని బట్టి శ్రద్ధని బట్టి ఉంటుందన్నమాట. దానికే ఉదాహరణ భారతంలో దుర్యోధనుడు వచ్చాడు, అర్జునుడు వచ్చాడు కృష్ణుడు సేవించుకోవడానికని. దుర్యోధనుడు ఏం చేశాడు, ఆయన నిద్రపోతున్నాడా, నేను కాళ్ళ దగ్గర ఎందుకు కూర్చోవాలి అని తల దగ్గర కూర్చున్నాడు. శాస్త్రం ఏడు తెలిసినా ఎవరన్నా నిద్రపోతున్నప్పుడు కాళ్ళ వైపే కూర్చోవాలి తప్ప తలవైపు కూర్చోకూడదని ఓ శాస్త్రం ఉంది, అది మరోసారి మాట్లాడుకుందాం. లేవగానే ఎవరిని చూశాడు కృష్ణ పరమాత్మ? అర్జునుడు చూశాడు. నీకు శ్రద్ధ లేదు, అందుకని నీకు కావాల్సినది ఇచ్చి పంపించాడు అంతే. సైన్యాన్ని ఇచ్చాడు. ఆ సైన్యం యుద్ధం చేయలేదు వాళ్ళు, కాఫీలు టిఫిన్లు అందించేవారు యుద్ధంలో, అదే చేసే పని. అంచేత శ్రద్ధ లేనట్టయితే పని జరగదు. ఇది ఉదాహరణ. ఇలాంటివే వేద మంత్రాలు కొన్ని ఉన్నాయి. అవి కొన్ని చెప్పుకుని అప్పుడు ఒక కనెక్టివిటీ తోటి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.